సాధారణంగా ఆహ్, వర్షాలు పడ్డాయి అంటే, వరదలొచ్చాయి అంటే, ఆ తర్వాత భూమి పూర్తిగా ఎండే వరకు సాధారణంగా ఇప్పుడు పంట పొలాలు మునిగిపోతా ఉంటాయి. అది పూర్తిగా ఎండే వరకు అక్కడికెళ్ళరు. ఎందుకంటే ఏమన్నా అంటురోగాలు వస్తాయేమో అని. చదువుకొని వాళ్ళకి పేద రైతులకే అంత జ్ఞానం ఉన్నప్పుడు చదువుకున్న వాళ్ళకి ఇంకా ఉండాలి. ఏం జరుగుతుందంటే ఇట్లా డ్రైనేజ్ వాటర్ ఫ్లో అనాలో లేకపోతే ఆహ్, ఇప్పుడు మనకి మొన్న మూసి పొంగింది. అంతకుముందు విజయవాడలో వరదలొచ్చాయి. ఇంకెక్కడెక్కడైనా జపాన్ దగ్గర వరదలొచ్చాయి. ఆహ్, ఈ తీర ప్రాంతాల నుంచి వచ్చే వరదలు ఎప్పుడైతే ఉంటాయో అవి వెళ్ళిన తర్వాత రకరకాల క్రిమికీటకాలు, ఆహ్, సముద్రంలో నుంచి వచ్చే వింత వింత ఆహ్, ఆహ్, చేపలు ఇలాంటివన్నీ కూడా, అంటే కొన్ని విష చేపలు కూడా ఉంటాయి. అవి ల్యాండ్‌లో ఉండి చచ్చిపోతాయి. వాటి వల్ల ఒక బ్యాక్టీరియా వైరస్ ఏర్పడి ఎవరికో అంటే ఇద్దరు మనుషులకే కావచ్చు, జంతువులకే కావచ్చు. ఇప్పుడు పంట పొలాల దగ్గరికి ఎవరిని తీసుకెళ్తాం? ఆవులు, బర్రెలు లేదా మన వీధి కుక్కలు వెళ్ళినా కూడా, లేదా మనుషులు హూఎవర్ కొండ పొలానికి వెళ్తూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే అది వైరస్ సోకి అది ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి అంటుతుందంట. తాజాగా జపాన్‌లో ఒక వైరస్‌ని కనుక్కున్నారు. ఇప్పటివరకు అయితే హాస్పిటల్‌లో నాలుగు వేల మంది చేరారు. ఆహ్, రకరకాల వేరియంట్. ఇది సీజనల్ ఫ్లూ అనుకోవచ్చా? లేకపోతే ఇంకేమైనా అనుకోవచ్చా? అంటే ప్రజెంట్ అయితే ఇంకా తెలియలా. మరి దీనికి టీకాలు కూడా లేవు వాళ్ళు చెప్పేదాన్ని బట్టి. సో ఇప్పుడు కరోనా వస్తున్న మాత్రాన, కరోనా వచ్చిన టైంలోనే మనం మాస్క్లు వేసుకోవడము, శానిటైజర్లు వాడడం చూసాం. అది బలవంతంగా మీరు ఖచ్చితంగా వాడాలి అంటే. లేదంటే ఎవరు కూడా వాళ్ళ హెల్త్ని కేర్ తీసుకోవట్లా. ఈవెన్ హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాల్లో కూడా ఆహ్, వర్షపు నీళ్ళు వచ్చినప్పుడు డ్రైనేజ్ పొంగుద్ది. రకరకాల బ్యాక్టీరియా ఉంటుంది దాంట్లో. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుంటారా అంటే ఏమో తెలీదు, ఎవడిష్టం వాళ్ళది. బట్ ఆ బయటికి వెళ్ళి లోపలికి వచ్చే వాళ్ళకి అంటుకునే చిన్న చిన్న రోగాలు, వీటి వల్ల ఏంటంటే ప్రజెంట్ తెలియదు. స్టార్టింగ్ జబ్బు, ఆహ్, జలుబు, దగ్గు, జ్వరము, ఒళ్ళు నొప్పులు లాంటివి ఉంటాయి. తర్వాత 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 స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. నెక్స్ట్ గొంతులో తేడా వస్తది. ఆ తర్వాత ఊపిరితిత్తులు భారంగా అయిపోతాయి. నెక్స్ట్ ఆ తర్వాత సరిగ్గా విరోచనాలు అవ్వవు. ఆహ్, తిన్నదంతా కక్కేస్తాం. ఒళ్ళు వాపులు వస్తూ ఉంటాయి. తల బరువుగా అయిపోతది. అండ్ మజిల్స్ కూడా బరువుగా అయిపోతాయి. లేవలేము, నడవలేము, కూర్చోలేము. ఇట్లాంటి ఇట్లాంటి సిట్యుయేషన్స్ బోల్డన్ని వస్తాయి. తర్వాత అది లోపల మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్‌కి దారితీస్తది. నెక్స్ట్ మనిషి ప్రాణం కూడా పోద్ది. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిట్యుయేషన్స్‌లో ఎప్పుడు ఏ రోగం వస్తుందో మనకు తెలియట్లా. ఇప్పుడు కూడా మొన్నటి నుంచి వి- విచ్చలవిడిగా వర్షాలే పడ్డాయి. వర్షాల్లో చాలా కాలనీలు ఇది మునగడాలు, తేలడాలు అన్నీ జరిగిపోయాయి. వరదల్లో అయితే చాలా ఊర్లు కొట్టుకుపోయాయి. మళ్ళీ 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 అవన్నీ సెట్ అయిన తర్వాత ఇప్పుడు అదేంటి హైదరాబాద్లో పాములు, మొన్న మూసీ నది ఉప్పొంగిన తర్వాత మొన్న ఆహ్, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, పాములు తిరుగుతున్నాయి. కొన్ని చోట్ల వేరే వేరే క్రిమి కీటకాలు ఉంటాయి. కొన్ని చోట్ల విషపూరితమైన ఇంకేవో ఆహ్, జంతువులుంటాయి. అవి మనకు తెలీవు. పురుగులుంటాయి. ఆ పురుగులు ఆహ్, చిన్నగా అటాక్ చేసిన తర్వాత మళ్ళీ స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేది మనకే. సో, మరి వీటి నుంచి ఎలా బారి ఆహ్, బయటపడాలి అనుకుంటే మనకు రాకుండా కంట్రోల్ చేసుకునే బాధ్యత కూడా మనదే. వీలైనంత వరకు డిస్‌ఇన్ఫెక్షన్ స్ప్రేలు వాడడమో, లేకపోతే అలాంటి దానికి సంబంధించినటువంటి బాడీ వాషెస్, ఫ్లోర్ క్లీనర్స్ వాడితే ఇంట్లో కనీసం ఏవి రాకుండా ఉంటాయి. మరి బయటికెళ్ళి లోపలికొచ్చినప్పుడు కూడా నీట్‌గా కాళ్ళు చేతులు కడుక్కొని, ఫ్రెష్‌గా స్నానమయ్యి ఒక్కసారిగా కూర్చుంటే మనకెలాంటి ప్రాబ్లమ్ ఉండదు. అండ్ నెక్స్ట్ ఈ మధ్య చాలా తక్కువలోనే ఇంటికొచ్చి మరీ బ్లడ్ టెస్ట్ చేసేవాళ్ళున్నారు. రెండు వందలకి, మూడు వందలకి డెబ్బై, ఎనభై టెస్టులు చేస్తున్నారు. ఆహ్, పోతే పోనీ ఐదు వందలైనా పర్లా. పిలుచుకోండి. అప్పుడప్పుడు కనీసం ఆరు నెలలకోసారైనా సరే బ్లడ్ టెస్టులు చేయించుకుంటుంటే మన ఒంట్లో ఏమవుతున్నాయనే విషయం మనకు తెలిసిపోతా ఉంటది. దాని ద్వారా మనం కంట్రోల్ అయిపోవచ్చు. ఒక్కసారిగా పెద్ద ప్రాబ్లమ్ వచ్చినప్పుడు వెంటిలేటర్ మీదకెళ్ళి మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ అయ్యి చనిపోవడం కంటే, అప్పుడప్పుడు అప్పుడు మన హెల్త్ మన కంట్రోల్‌లోనే కదా ఉండేది. ఐదు వందలు పడేస్తాం. మగ అడ్డమైన తిండి తినడానికి బాగా ఖర్చు పెడతాం కానీ, హెల్త్ గురించి మాత్రం ఎవరు పట్టించుకోరు. సో, అట్‌లీస్ట్ ఆరు మంత్స్‌కి ఒకసారైనా సరే బ్లడ్ టెస్టులు చేయించుకోండి. ఒంటిని ఎప్పుడు ఇమ్యూనిటీ లెవెల్స్ బాగుండేలాగా బూస్టర్స్ వాడండి. నెక్స్ట్ అలాగే మ్యా మాక్సిమం క్లీన్‌గా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. బయటికెళ్ళి ఎప్పుడొచ్చినా సరే అలాగే మంచాలెక్కకుండా, అలాగే సోఫాలెక్కకుండా ఒక్కసారి ఫ్రెష్ అప్ అయ్యి కూర్చుంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మనం కాబట్టి చెప్పుకుంటాం. ఇంట్లో కుక్కలు ఉంటాయి. వాకింగ్‌కి తీసుకెళ్తావు, తీసుకొస్తావు. పాపం వాటికి చెప్పుకోలేని బాధలు బోలెడుంటాయి. చిన్న పిల్లలుంటారు. బయటికెళ్తారు, లోపలికొస్తారు. వాళ్ళకి చెప్పుకోలేరు ఏమన్నా అయితే కూడా. సో, మనమే చూసుకోవాలి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. Thank you so much.